ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ ప్రభునందు సంతోషించేవారుగా ఉండాలని, మీరందరూ ఎల్లప్పుడూ దేవుని యందు ఆనందించేవారుగా ఉండాలని నా హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. జ్యోతిర్మయుడైన దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని పిల్లలారా, క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంగమా, ఈరోజు దేవుని యొక్క దివ్య వాక్యమైన బైబిల్ గ్రంథంలో నుండి భారతీయులకు క్రీస్తు అవసరం లేదా, భారతీయులకు యేసు క్రీస్తు అవసరం లేదా, ఆయన రక్షణ సువార్త భారతీయులకు అవసరం లేదా అనే ఒక విషయం గురించి ఈ రోజున క్లుప్తంగా బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని మాటలను మనము పరిశీలన చేస్తున్నాం. ప్రియా దేవుని పిల్లారా, రోమా పత్రిక 15వ అధ్యాయము 4వ వచనము, రోమా పత్రిక 15వ అధ్యాయము 4వ వచనంలో ఉన్న మాటను మనము చదువుకుందాం. యెషయాల నుండి వేరు చిగురు అనగా అన్యజనులను ఏలుటకు లేచువాడు వచ్చును, ఆయన యందు అన్యజనులు నిరీక్షణ ఎంచుదురు. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తునందు అన్యజనులు నిరీక్షణ ఉంచుతారు అని బైబిల్ గ్రంథంలో దేవుడు తన ఆత్మ ద్వారా రాసిన మాటను మనము క్లుప్తంగా చదువుకున్నాం. వేరు చిగురు అన్యజనుల నుంచి వస్తుంది అనే ఒక విషయం గురించి ఈ రోజున మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్ముడు. వేరు చిగురు అంటే, వేరు చిగురు అంటే ఏంటి ప్రియమైన దేవుని పిల్లారా? ఒక వేరు అంటే ఒక చెట్టుకు ప్రాణాధారము వేరు. వేరు లేనిది చెట్టు రాదు. చెట్టు అనేది ఒకవేళ కొట్టివేయబడిన తర్వాత ఆ చెట్టులో నుండి ఒక చిగురు వచ్చింది ప్రియమైన దేవుని పిల్లరా. ఎందుకంటే చిగురు రాంది ఆ యొక్క చెట్టుకు భవిష్యత్తులో ఫలాలు ఉండవు, దానికి కాయలు ఉండవు, దానికి పువ్వులు ఉండవు, పుష్పాలు ఉండవు, ఆకులు ఉండవు. ప్రియమైన దేవుని పిల్లరా, కొట్టివేయబడిన మొద్దు దేనికి కూడా అక్కడికి రాదు. కింద వేరైతే ఉంటది కనుక ఆ వేరులో నుంచి, ఆ మొద్దులో నుంచి ఒక చిగురు వస్తే అది ఫలాభివృద్ధి చెందుద్ది. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు యెషయి మొద్దుల నుంచి చిగురు పుట్టును అని 11వ అధ్యాయం 1వ వచనంలో ఉన్న మాటను మనం పరిశీలన చేసినట్టయితే బైబిల్ ఉన్నవారు తీయవలసిందిగా, చదవలసిందిగా, అలా ఉన్నవో లేవో పరిశీలించవలసిందిగా ప్రభు పేరిట మీకు కోరుతున్నాను. 11వ అధ్యాయం 1వ వచనం యెషయా గ్రంథంలో ఉన్న మాటను మనం చదువుకుందాం. యెషయి మొద్దు నుంచి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ యెషయి మొద్దు నుంచి చిగురు పుడుతుంది అని రాశాడు. వాని వేర్ల నుంచి అంకురము ఎదిగి ఫలించును. యెషయి అంటే ఎవరనుకుంటున్నారు ప్రియ ప్రియ దేవుని పిల్లారా? యెషయి అంటే దావీదు యొక్క తండ్రి. దావీదు యొక్క తండ్రి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించిన వ్యక్తి. దావీదు తన యొక్క సహోదరులందరి నుండి దేవుడు దావీదును ఎన్నుకున్నాడు. ఆ యొక్క యెషయి కొడుకైన దావీదు నుండి అనేకమైన వంశాలు వచ్చాయి. ఆ తీగల నుండే యేసుక్రీస్తు ప్రభు ఉద్భవించాడు, పుట్టాడు. అదే వంశవృక్షంలో నుంచి యూదా గోత్రంలో నుండి వచ్చాడు. యూదా గోత్ర సింహం యేసుక్రీస్తు ప్రభు. యెషయి మొద్దు నుంచి చిగురు పుట్టింది అంటే అదే వంశముల నుంచి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు ఎక్కడి నుంచి వచ్చాడు అనే ఒక విషయాన్ని మనం గమనించుకున్నట్టయితే ఆయన నజరేతు వాడని పిలువబడ్డాడు. నజరేతు అని అంటే ఒక గ్రీక్ పదములో ఆ యొక్క అంకురము అనే ఒక పదానికి నెజర్ అనే ఒక పదము అర్థం ఇచ్చే విధంగా ఉంది. అంటే దూరపు ప్రాంతం, అంటే ఏదైతే యూదా పట్టణానికి, జెరూసలేం ప్రాంతానికి చాలా చివరన ఉన్న భాగము నజరేతు ప్రాంతము. నజరేతులో ఉన్న వ్యక్తులు చాలా మటుకు పాపులుగా జీవించిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. యూదా ప్రాంతంలో ఉన్న పరిసయ్యులు గాని, సద్దూకయ్యులు గాని, యాజకులు గాని, శాస్త్రులు గాని వాళ్ళు చాలా పరిశుద్ధులని అనుకుంటారు. ఈ నజరేతు అనే ఒక ప్రాంతంలో, ఈ గలిలయ అనే ఒక ప్రాంతంలో ఉన్న వాళ్ళు చాలా పాపులుగా, అంటరాని వారుగా చూస్తారు. అందుకని యేసుక్రీస్తు ప్రభు అంటరాని వారు, దూరంగా వెలివేయబడిన వారు, దూరంగా ఉన్నవారు, అస్పృశ్యులుగా ఉన్నవారు, దేవుని నుంచి దూరమైన వాళ్ళు, పాపంతో సంబంధం కలిగి పాపాన్నే చేసుకుంటూ లోకానుసారంగా జీవించుతున్న ఆ నజరేతు యొక్క ప్రాంతం నుంచి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకంలోనికి వచ్చెను. లోకము అంటే ఏంటంటే ప్రియమైన దేవుని పిల్లార, లోకం అంటే ప్రజలు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులై. మనుషులున్న ప్రాంతాన్నే లోకము అంటాం.
లోకంలోనికి వచ్చాను అంటే యేసుక్రీస్తు ప్రభు ఏమో పరలోకం నుంచి ఊడిపడ్డవాడు ఏం కాదు, మనుషుల నుండే పుట్టాడు ఆయన. ఆయన మానవుడు మాత్రమే, ఆయన నరుడు. నీకు దేవునికి, నాకు దేవునికి మధ్యలో ఉన్న వ్యక్తిగా యేసుక్రీస్తు ప్రభు మధ్యవర్తిగా మానవుల నుండే దేవుడు పుట్టించాడు. ఆయన ద్వారా, ఆయన రక్తం ద్వారా, ఆయన పరిశుద్ధత ద్వారా అన్యజనులమైన మనము పరిశుద్ధపరచబడి దేవుని యొక్క రాజ్య సంబంధులుగా చీకటిలో నుండి వెలుగులోనికి దేవుడు పిలిచాడు. యేసుక్రీస్తు ద్వారా అన్యజనులమైన మనకు దేవుని యొక్క వెలుగు వచ్చింది. ప్రియమైన దేవుని పిల్లారా, యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టింది. ఆ చిగురు అంటే ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభు. యూదా గోత్రం నుంచే వచ్చాడు. ఆయన యూదుడే, ఆయన యూదా గోత్రపు సింహము అయినా గాని అతను అన్యజనుల కొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. యూదులు తిరస్కరించారు, అన్యజనులకు వచ్చింది సువార్త. వారిని కఠినపరిచాడు దేవుడు. మనకు వారి ద్వారా పైగా యూదా నుంచి మనకు వెలుగు వచ్చింది. ప్రియమైన దేవుని పిల్లారా, మనం ఒకప్పుడు చీకట్లో జీవించాం, విగ్రహారాధనలో ఉన్నాం, లోకంలో ఉన్నాం, లోకానుసారంగా జీవించాము, అపవిత్రతతో ఉన్నాం, దేవుడు అంటే ఎవరో తెలియని వారిగా ఉన్నాం. కానీ యేసుక్రీస్తు ప్రభు యూదా గోత్రంలో పుట్టి పాపములో ఉన్న నజరేతు, అంధకారములో ఉన్న నజరేతు దూరపరిచిన ఆ యొక్క ఎవరైతే సద్దూకయ్యులు, పరిసయ్యులు, యాజకులు, శాస్త్రులు అందరూ కూడా ఎవరినైతే దూరం ఉంచారో ఆ ప్రాంతం నుండే దేవుడు పుట్టించాడు. ఆయన ద్వారా సమస్త లోకానికి వెలుగుగా దేవుడు అన్యజనుల కొరకు ఏర్పరిచాడు యేసుక్రీస్తు ప్రభును. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ విధంగా అర్థం చేసుకుంటే మనకు వాక్యము అర్థమవుద్ది. అంకురం అంటే నెజర్ అంటే ఊరికి దూరంగా, పరిశుద్ధమైన పట్టణానికి, యెరూషలేము ప్రాంతానికి చాలా దూరంగా ఉన్న ప్రాంతంలో నుండి, పాపపు ప్రదేశం నుంచి వచ్చి వెలుగుగా విరాజిల్లాడు యేసుక్రీస్తు ప్రభు. పరిశుద్ధుడిగా జీవించాడు. నాయందు ఏ పాపం ఉన్నదని ఎవడైనాను నిరూపించగలరా అని సవాల్ విసిరాడు. కనుక అంత పరిశుద్ధుడు కనుక మన పాపముల గురించి ఆయన కార్చిన రక్తం ద్వారా మనం పరిశుద్ధపరచబడి దేవుని యొద్దకు రావడానికి యేసుక్రీస్తు ప్రభు ఒక మార్గంగా, ఒక మధ్యవర్తిగా దేవుడు ఏర్పరిచాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఆయన నజరేతు నుంచి వచ్చి ఆ మధ్యస్థ చివరి స్థానం నుంచి యేసుక్రీస్తు ప్రభు వచ్చి పాపంలో ఉన్న ఆ స్థలం నుంచి వచ్చి ఒక వెలుగు రేఖగా తను జీవించి తన జీవితం ద్వారా సర్వ మానవాళికి వెలుగునిచ్చాడు. ప్రియమైన దేవుని పిల్లల, దేవుని యొక్క కోపాన్ని మనము అనుభవించవలసిన వారమై ఉండగా దేవుని యొక్క కోపాన్ని మొత్తం ఆయన మీద వేసుకొని, ఆయన శరీరాన్ని నల్లగొట్టుకొని, ఆయన యొక్క ప్రాణాన్నే ధారపోశాడు. నా గురించి, నీ గురించి, సర్వం మానవాళి గురించి. కనుక మనకు ఆయన మన యొక్క పాపములు తానే మన మీద తానే వేసుకొని దేవుని యొద్దకు మనల్ని మధ్యవర్తిగా తీసుకుని వచ్చి పరిశుద్ధులుగా నిలబెట్టాడు. ప్రియమైన దేవుని పిల్లల, యేసుక్రీస్తు ప్రభు ఎంత గొప్ప వ్యక్తి. యేసుక్రీస్తు ప్రభును దేవుని కుమారుడుగా అంగీకరిస్తేనే నీకు నిత్య జీవం. యేసుక్రీస్తు ప్రభును పాపులను రక్షించడానికి తండ్రి అయిన దేవుడు ఒక కన్య గర్భాన పుట్టించాడని, ఆయన మనకు సహోదరుడని, ఆయన ద్వారా మనకు విమోచన నిరీక్షణ ఉన్నదని ఎవడైతే నమ్ముతాడో వానికి నిత్య జీవం. ఎవడైతే క్రీస్తు యొద్దకు ఎవడైతే రాడో వాడు లోక సంబంధి, లోకము దాని ఇచ్చ గతించును గాని దేవుని యొక్క వాక్యము నిత్యం నిలుచును. ప్రియమైన దేవుని పిల్లారా, ఇంత వాక్యం ఈ విధంగా అర్థం చేసుకుంటే దేవుడెవరో దేవుని కుమారుడు ఎవరో మీకు అర్థమవుద్ది. ఈనాడు చాలా మంది 95-96% వరకు కూడా దేవుడు ఎవరో తెలియక క్రైస్తవులకు, హిందువుల సంగతి పక్కకు పెట్టండి, ముస్లిం సంగతి పక్కకు పెట్టండి, అసలు క్రైస్తవులకే దేవుడు ఎవరో తెలియని పరిస్థితి, దౌర్భాగ్యమైన స్థితి, అంధకారంలో ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లారా, ఏదో పాస్టర్లని, బిషప్లని అనేకమైన పేర్లు పెట్టుకొని దేవుడెవరో తెలుసుకోకుండా దేవునికి రావాల్సిన మహిమను మనుషునికి ఇస్తున్నారు. మనుషుడెవరు? యేసుక్రీస్తు ప్రభు. ఆయనకి ఇస్తున్నారు. అసలు యేసుక్రీస్తు ప్రభు కూడా నిన్ను ప్రభువా ప్రభువా అనేటువంటి పరలోక రాజ్యానికి చేరడు గాని నా తండ్రి చిత్తం చేయువాడే పరలోక రాజ్యానికి చేరుతాడని యేసుక్రీస్తు ప్రభు చెప్పున్నది గుర్తుందా? యేసుక్రీస్తు ప్రభు కూడా యేసుక్రీస్తు ప్రభును దేవుడు అంటే ఆయన ఒప్పుకోడు అసలు యాక్చువల్గా. ఆయన దేవుని కుమారుడు అని ఎవడైతే ఒప్పుకుంటాడో దేవునికి రావాల్సిన మహిమను దేవునికే ఇయ్యాలి. యేసుక్రీస్తు ప్రభు చేసిన గొప్ప త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన యొక్క శరీరాన్ని, ఆయన యొక్క రక్తాన్ని ప్రతి ఒక్క నెలకు ఒకసారి కానీ, వారానికి ఒకసారి కానీ ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ, స్మరించుకుంటూ ఆయన మార్గంలో జీవించిన వాడే దేవుని కుమారుడు అవుతాడు, యేసుక్రీస్తు ప్రభుకు సహోదరుడు అవుతాడు. ఎవడైతే యేసుక్రీస్తు ప్రభును దేవుడంటే వాడు అజ్ఞానంలో ఉన్నవాడే, వాడు అంధకారంలో ఉన్నవాడే, వాడు చీకట్లో ఉన్నవాడే, వానికి భ్రష్టత్వం అనుకున్నట్టే, వాడికి అర్థం కావట్లేదు. యెషయా మొద్దంటే ఏమిటో అర్థం కావట్లేదు, చిగురు అంటే ఏమిటో తెలియట్లేదు, అంకురం అంటే ఏమిటో తెలియట్లేదు. పాపం నుంచి ఎందుకు దేవుడు మనల్ని రక్షించాలని ఒక వ్యక్తిని నిర్ణయించాడో తెలియట్లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు వేరు, యేసుక్రీస్తు ప్రభు వేరు. యేసుక్రీస్తు ప్రభు దావీదు వేరు చిగురు. ఆయన అవకాశం లేని అన్యజనులకు, అసలు రక్షణ లేని అన్యజనుల కొరకు దేవుడు ఆ నజరేతులో ఒక వ్యక్తిని పెంచి పోషించి ఆయనకు ఒక శరీరాన్ని ఇచ్చి, ఆయనకు శరీరాన్ని అమర్చి, ఆ శరీరంలో ఉన్న రక్తాన్ని, సమస్తాన్ని కూడా సర్వ మానవాళి కొరకు అర్పించమని ఆయనలో దేవుని యొక్క ఆత్మను ఉంచడం ద్వారా, ప్రేరేపితం చేయడం ద్వారా, కులత లేని ఆత్మను ఇవ్వడం ద్వారా, సంపూర్ణమైన ఆత్మను యేసుక్రీస్తు ప్రభు మీద ఉంచడం ద్వారా దేవుడు చేయాల్సిన గొప్ప పని యేసుక్రీస్తు ప్రభు ద్వారా చేయించి తన పిల్లలుగా దేవుడు స్వీకరిస్తున్నాడు సర్వ మానవాళిని. ఈ విధంగా అర్థం చేసుకుంటేనే మీరు రక్షణలో ఉన్నట్టు, ఈ విధంగా అర్థం చేసుకుంటేనే దేవుని పిల్లలుగా ఉన్నట్టు. లేకుంటే అంధకారంలో సాతాను చేసే మాయల్లో పడిపోయి మీరు సముద్రం లోపల కాలువలు ఎట్లయితే కొట్టుకొని పోతాయో ఆ విధంగా కొట్టుకొని నరకానికి పాత్రలు అవుతారు. ప్రియమైన దేవుని పిల్లారా, యేసుక్రీస్తు ప్రభు దేవుడని నమ్మిన వాడే రక్షించబడతాడు. యేసుక్రీస్తు ప్రభును దేవుని కుమారుడని నమ్మిన వాడే రక్షించబడతాడు. యేసుక్రీస్తు ప్రభును దేవుడు అని ఎవడైతే అంటాడో వానికి నరకమే. యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క కుమారుడు. దేవుడు ఆయన పేరు ఉన్నవాడు అనువాడు, ఉండుననువాడు. ఆయన సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు, సర్వశక్తివంతుడు. ఆయన మాట సెలవీయగా ప్రకారమైంది. ఆయన స్థానంలో ఎవరిని పెట్టడానికి వీల్లేదు. ఆయన గొప్ప వ్యక్తి. ఈ ఆకాశాన్ని, ఈ సృష్టిని, ఈ సర్వ సృష్టిని కూడా ఈ సృష్టి అవతల నుండి తయారు చేసిన వ్యక్తి. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసిస్తూ ఉన్నవాడు. ఆయన దగ్గర ఎవడు ఉండడానికి వీల్లేదు. ఆయన యేసుక్రీస్తు ప్రభు కూడా తను తన మీద అప్పచెప్పిన బాధ్యత సంపూర్ణంగా నెరవేర్చి ఆయన చనిపోయి సమాధి చేయబడి దేవుని చేత లేపబడి దేవుడు తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. అది కూడా యేసుక్రీస్తు ప్రభుని ఎంతకాలం పరలోకంలో దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడంటే అతను కూడా కొంతకాలమే ఉండాల్సి వస్తుంది. తర్వాత రెండవసారి యేసుక్రీస్తు ప్రభును దేవుడు ఈ యొక్క భూమి మీదకి పంపిస్తాడు. అప్పుడు ధవల సింహాసనం తీర్పు జరుగుద్ది. ప్రియమైన దేవుని పిల్లారా, అప్పుడు మంచి మంచి చేసిన వానికి మంచి, చెడు చేసిన వానికి చెడు చొప్పున తీర్పు జరుగుద్ది. ఎవడైతే యేసుక్రీస్తు ప్రభును దేవుడని నమ్ముతున్నాడో, ఎవడైతే దేవునికి రావాల్సిన మహిమను మహిమ మనుషులకి ఇస్తున్నాడో వాడు అగ్ని ఆరదు, పురుగు చావదు, వాడు అగ్నిలో నశిస్తాడు. ప్రియమైన దేవుని పిల్లారా, దేవునిగా యెహోవా దేవునిగా కలిగిన ప్రజలు ధన్యులు. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
దేవునికి రావాల్సిన మహిమను మనుషులకి ఇవ్వడానికి వీల్లేదు, మట్టి బొమ్మలకు ఇవ్వడానికి వీల్లేదు, కర్ర మొద్దులకు ఇవ్వవలసిన అవసరం లేదు, నక్షత్రాలకు, గ్రహాలకు, తోక చుక్కలకు, మేఘాలకు, కొండలకు, పుట్టలకు దేనికి ఇవ్వద్దు. లాస్ట్కు యేసుక్రీస్తు ప్రభుకు అస్సలే ఇవ్వద్దు దేవుని యొక్క సమానత్వాన్ని. దేవుడు గొప్పవాడు, అందరికీ పైన ఉన్నవాడు ఆయన. మనం రక్షించడానికి, మనం పాపం నుంచి విముక్తి కావడానికి ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో వందలు వేల సంవత్సరాల నుంచి దూరమైన భారతదేశ ప్రజలను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభును నజరేతుల నుంచి రప్పించి ప్రాణం పెట్టమని దేవుడు యేసుక్రీస్తు ప్రభుకు చెప్పడం ద్వారా, ఆయనలో దేవుని యొక్క ఆత్మను, కొలతలేని ఆత్మను ఆయనలో ఉంచడం ద్వారా ఆయన ప్రాణం పెట్టి సర్వ మానవాళిని దేవుని యొద్దకు యేసుక్రీస్తు ప్రభు తీసుకొని పరిశుద్ధులుగా ఆయన ముందర అప్పచెప్తా ఉన్నాడు. ఇది సత్యమైన సువార్త. ఈ సువార్త ఎవడైతే తేలేదో వాడిని అసలు మీరు దగ్గర కూడా వానికి నమస్తే కూడా చెప్పకండి, వానికి వందనాలు చెప్పకండి, వానికి ఏది చెప్పొద్దు. ప్రియమైన దేవుని పిల్లరా, శాపగ్రస్తులవుతారు. దేవుని యొక్క నీతి వేరు, మనుషుల నీతి వేరు. ప్రియమైన దేవుని పిల్లరా, 5వ అధ్యాయం 5వ వచనం ప్రకటన గ్రంథంలో ఉన్న మాటను మనం పరిశీలన చేద్దాం. ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను. ప్రియమైన దేవుని పిల్లలారా, 7 ముద్రలు అంటున్నాడు ఇక్కడ. పెద్దలు 24 మంది పెద్దలలో ఒక పెద్ద ఏడుస్తా ఉన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళు, అక్కడ యోహాన్ అనే ఒక వ్యక్తి ఏడుస్తా ఉంటే 24 పెద్దలలో ఒక పెద్ద అంటున్నాడు కదా, ఇదిగో నువ్వు ఏడవద్దు, దావీదు గోత్రం సింహము ఆ యొక్క ముద్రలు విప్పడానికి శక్తి కలిగిన వాడు. ఆయన తన ప్రాణాన్ని సర్వ మానవాళి కొరకు ప్రాణం పెట్టి పరిశుద్ధంగా జీవించి పరలోకానికి చేరుకున్నవాడు, దేవుని కుమారుడుగా స్వీకరించబడ్డాడు. ఆయన ఒక్కడు మాత్రమే ఆ ముద్రలు విప్పడానికి యోగ్యుడున్నాడు. అగో ఆయన మాత్రమే విప్పుతాడని ఆయన జయం పొందాడు. భూమి మీద జయకేతనం ఎగిరేశాడు. రాజుగా, ప్రభువుగా, దేవుని కుమారుడుగా ఆయన సింహాసనాసీనుడై దేవుడు కూర్చునే ఒక అధికారాన్ని యేసుక్రీస్తు ప్రభు ఇవ్వడం ద్వారా ఆ 7 ముద్రలను విప్పడానికి యోగ్యుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు అని 24 పెద్దలలో ఒక పెద్ద చెప్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంత గొప్ప అవకాశానికి యేసుక్రీస్తు ప్రభు అంత గొప్ప స్థాయికి ఎందుకు ఎదిగాడంటే భూమి మీద దేవునిని మహిమపరిచాడు, దేవునిని గొప్ప చేశాడు, దేవుని యొక్క రాజ్యాన్ని, నీతిని వెతికాడు, దేవుని పరిశుద్ధునిగా జీవించాడు. సర్వ మానవాళి కొరకు ఆ పరిశుద్ధుని యొక్క రక్తం ద్వారానే పరిశుద్ధపరచబడి దేవుని యొద్దకు రావడానికి అవకాశం వచ్చింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ విధంగా అర్థం చేసుకుంటేనే మీకు మోక్ష మార్గం, లేకుంటే నరకమే.
మానవ జాతి చేస్తున్న ప్రతి పాపాలన్నీ ఆ గ్రంథంలో ఉన్నాయి. వాటిని విప్పి ఆయన యందున్న వారికి దేవుని కృపను దయచేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఆ పాప శిక్షను తీసివేస్తున్నాడు. ఎందుకు అనంటే ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించారు సంఘాన్ని. కనుక క్రీస్తు తన వారెవరో తన కాని వారెవరో గుర్తుపడతాడు. ధవల సింహాసనం మీద కూర్చున్నప్పుడు, ఆ గ్రంథం విప్పినప్పుడు మనుషులు చేసే ప్రతి పాపం కూడా ఆ 7 ముద్రలలో ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభుకు ఆ యొక్క అధికారం వచ్చింది ఆ యొక్క గ్రంథం విప్పడానికి. ప్రపంచంలో ఎవరు విప్పలేరు, దేవదూతలలో కూడా ఎవరు విప్పలేరు, 24 మంది పెద్దలలో కూడా ఎవరు విప్పలేరు. ఒక్కరికే ఒక్కరికి ఆ అధికారం వచ్చింది ఆ ముద్రలు విప్పడానికి. ఎందుకంటే ఆయన పరిశుద్ధమైన రక్తం కార్చాడు, దేవునికి ఇష్టడుగా భూమి మీద జీవించాడు, దేవుని చేత గొప్ప చేయబడ్డాడు, సంఘానికి శిరస్సుగా నియమించబడ్డాడు. అలా నియమించబడిన యేసుక్రీస్తు ప్రభును లోక పాపములను మోసుకొని గొర్రెపిల్ల అని ఆ యొక్క యోహాను గారు చెప్పిన మాట ఏదైతే ఉందో, ఇగో ధవల సింహాసనం తీర్పు దగ్గరికి వచ్చేసరికి నిజంగా ఆ యోగ్యుడు ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభువే. యేసుక్రీస్తు ప్రభునందు నమ్మిక ఉంచి, విశ్వాసం ఉంచి, యేసు దేవుని కుమారుడాన్ని నమ్మి హృదయమందు విశ్వాసం ఉంచినట్టయితే ఏ అన్యజనులైనా, భారతీయులైనా, భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా రక్షణ అవసరం కనుక రక్షణ కావాలంటే భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా క్రీస్తు యొద్దకు రావాలి. క్రీస్తు చేసిన గొప్పతనాన్ని పరిశీలన చేయాలి, హృదయమందు విశ్వసించాలి, యేసు దేవుని కుమారుడని నమ్మాలి, నోటితో ఒప్పుకోవాలి. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆ 7 ముద్రలు కలిగిన ఆ యొక్క జీవ గ్రంథంలో, ఆ గ్రంథంలో ఏమైతే మనుషుల యొక్క పాపాలు ఉన్నాయో, నీ నా ఉన్నాయో, ఎవరైతే ఒప్పుకుంటారో వారందరికీ కూడా యేసు క్రీస్తు యొక్క రక్తం సరిపోతుంది. పరిశుద్ధపరచబడి దేవుని పిల్లలుగా దేవుడు స్వీకరిస్తాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ వాక్యము దేవుడు దీవించుగాక. ఈ వాక్యము మీ యొక్క వినికిట్లో ఫలించునుగాక. ఈ వాక్యము విన్న మీరందరూ ధన్యులు. ఈ వాక్యం ద్వారా మీరు మీ యొక్క ప్రవర్తనను సరి చేసుకొని పరిశుద్ధులుగా జీవించి క్రీస్తు యొక్క శిష్యులుగా, క్రీస్తు యొక్క సహోదరులుగా, దేవుని పిల్లలుగా, దేవుని కుమారులుగా జీవించాలని నేను ఆశిస్తూ కొద్ది మాటలు నేను ముగిస్తున్నాను.
ఈ యొక్క కార్యక్రమం విన్న మీరందరూ ధన్యులు. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించిన, చెప్పాలనుకున్న ప్రతి ఒక్క మాట నీ పిల్లలకు నేర్పించాను నాయన. వాటి ప్రకారంగా జీవించి ఒక్క ఆత్మైనా రక్షించబడాలని నా కోరికను తీర్చమని, భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ రక్షణ అవసరం కాబట్టి తన రక్షణ కొనసాగించే గొప్ప కృపను అనేక మంది తన సమూహాలుగా, గుంపులుగా సర్వ మానవాళి భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు రక్షించాలని నా దృక్పథం, నీ దృక్పథం నాయన. నీ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క ఇష్టం కనుక ప్రతి ఒక్క వ్యక్తి క్రీస్తు యొద్దకు వచ్చేలాగా సాయం చేయమని, అందరూ రక్షణ పొందే విధంగా అగ్నిలో నుంచి కొందరినైనా లాగాలని ఒక ప్రయత్నం చేస్తున్నాం. మాకు మీరు తోడుగా ఉండి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. మా ప్రభువును మీ ప్రియకుమారుడగు నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం విన్న నీ పిల్లలందరి మీదను, నా మీద, నా కుటుంబం మీదను, సమస్త పరిశుద్ధులందరి మీదను ఉండునుగాక. ఆమేన్.